కంకణ ధారణ చేసి దేశాన్ని రక్షించుకుందాము. శ్లోకం: వేషోభాషా సదాచార రక్షణీయ మిదం త్రయం. అంధానుకర మన్యేషా అకీర్తికర ముచ్యతే. వేషం, భాష, సదాచారం ఈ మూడింటిని రక్షించుకోవాలి. మరియు ఇతరులను అంధానుకరణ వలన కీడు కలుగుతోంది. వీటి సంరక్షణతోనే దేశ రక్షణ సాధ్యం. కనుక వీటి కోసం కంకణ ధారణ చేద్దాం. తద్వారా మన దేశాన్ని, ధర్మాన్ని రక్షించుకుందాం, రక్షించుకుందాం. ఇలాంటి వేద శాస్త్ర ప్రామాణికమైన శ్లోక వాస్తవాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబర్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.